యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుని పన్నెండవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా గౌరవ T R S party working president K T R పిలుపు మేరకు సోమవారం రోజున జాతీయ జెండాను మరియు టీఆర్ఎస్ పార్టీ జెండాను ఎగురవేయడం జరిగింది. సుదీర్ఘకాలం పద్నాలుగు సంవత్సరాల పోరాటం తర్వాత కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సాధించిన తెలంగాణకు రెండుసార్లు ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల అభివృద్ధి పదంలో పయనం చేసిన గొప్ప నాయకులు కేసీఆర్. మరి ఈ సందర్భంగా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు Mogulla Srinivas Goud, single window chairman Surakanti Venkatreddy, మాజీ ఎంపీపీ శ్రీరాములు నాగరాజు, మండల అధ్యక్షులు తుమ్మల వెంకట్రెడ్డి, పట్టణ అధ్యక్షులు మెహమూద్ అప్రోజ్, మండల నాయకులు IT Pamula Satyanarayana, Kallem Maraiah, Palsam Raju, Pabbuswamy, I T Pamula Prabhakar, Kalkuri Ramulu, Marri Ailaiah, Edurugatla Ramulu, Kommagani Venkatesham, Konduru Venkatesham, Palerla Ramachandram, Kasula Peddulu, Mothe Mallesham, Mothe Venkatesham, Konapuri Srisailam, Nagelli Yadagiri, battery Saleem, Polepaka Bhikshapathi, Kadamanchi Kumar తదితరులు పాల్గొన్నారు.
అన్న కొద్దిగా వెనక జరగనా.
ఏయ్, పడతాయి.
జోహార్లు తెలంగాణ అమర వీరులకు, జోహార్లు తెలంగాణ అమర వీరులకు, జోహార్లు తెలంగాణ అమర వీరులకు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. జోహార్లు తెలంగాణ అమర వీరులకి, జోహార్లు తెలంగాణ అమర వీరులకి. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, కేసీఆర్ గారి నాయకత్వం. జోహార్లు తెలంగాణ అమర వీరులకి, జోహార్లు తెలంగాణ అమర వీరులకి.
మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు పన్నెండవ సంవత్సరంలోకి అడుగుతున్న ఈ శుభ సందర్భంలో మరి తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ప్రాంతం కోసం, ఈ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం సుదీర్ఘ కాలం పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి పార్టీని స్థాపించి దాని ద్వారా మరి తెలంగాణ సాధించి మరి జాతీయ స్థాయిలో దాదాపు ముప్పై ఆరు పార్టీలను ఏకం చేసి అందరితోటి ఒప్పించి మెప్పించి మరి ఆనాడు మన కేసీఆర్ గారు మరి ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. ఇవాళ కొంతమంది కాంగ్రెస్ నాయకులు అవగాహన లేకుండా కేవలం మరి మేమే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందని చెప్తున్నారు. ఒకసారి చరిత్రని గమనించాలి, చరిత్ర తెలుసుకోవాలి. చరిత్రని ఒకసారి చూసినట్టయితే గతంలో ఈ తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రంగా మరి మన ముఖ్యమంత్రి మరి ఆనాడు బూరుగుల రామకృష్ణారావు గారు ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రంగా మన పరిపాలన మనం సాగించుకుంటున్న క్రమం లోపల మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రధానమంత్రి మరి ఆనాడు జవహర్లాల్ నెహ్రూ ఏకపక్షంగా ఆనాడు ఫజల్ అలీ కమిటీ మరి తెలంగాణ రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రంగానే ఉంచాలి, ఆంధ్ర ప్రాంతంలో కలపొద్దని ఆనాడు ఫజల్ అలీ కమిషన్ చెప్పినా కానీ ఈ ప్రాంత ప్రజలు వ్యతిరేకించినా కానీ కావాలని కుట్రపూరితంగా మోసపూరితంగా ఆనాడు ఈ తెలంగాణను తీసుకుపోయి ఆంధ్ర ప్రాంతంలో కలిపిన దుర్మార్గులు, రాక్షసులు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇవాళ సోనియా గాంధీ ఇచ్చిందని చెప్తున్నారు. మరి సోనియా గాంధీ ఇస్తే మరి ఆనాడు ఎందుకు ప్రత్యేక రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్ర ప్రాంతంలో ఎందుకు కలిపిరో ఒకసారి ప్రజలకు సమాధానం చెప్పాలి. ఆనాడు ఏకపక్షంగా ఆంధ్ర ప్రాంత నాయకుల కోసం, ఆంధ్ర ప్రాంత ప్రజల కోసం మరి ఆనాడు తెలంగాణని ఈ నీళ్ళ కోసం, నిధుల కోసం, ఉద్యోగాల కోసం వాళ్లకు కేవలం తెలంగాణ ప్రాంతాన్ని బలిపెట్టి తెలంగాణని తీసుకుపోయి ఆంధ్రాలో కలిపిన దుర్మార్గులు, రాక్షసులు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతురు, మేమే ఇచ్చినామంటారు, సోనియా గాంధీ ఇచ్చింది అంటారు. సోనియా గాంధీ ఇస్తే మరి ఆనాడు ఎందుకు ఈ ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకుపోయి ఆంధ్ర ప్రాంతంలో ప్రాంతంలో కలిపిర్రు? సమాధానం చెప్పాలి. దాదాపు యాభై సంవత్సరాలు మరి ఈ ప్రాంతం అంతా నీళ్లు లేక మరి ఈ ప్రాంతం అంతా ఎడారిగా మారిపోయింది. దీనికి కారణం కాంగ్రెస్ పార్టీ, దీనికి కారణం కాంగ్రెస్ పార్టీ. అందుకే కాంగ్రెస్ పార్టీ నాయకులారా, కాంగ్రెస్ పార్టీ మరి మీరు ఫస్ట్ క్షమాపణ చెప్పాలి. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయి ఆంధ్ర ప్రాంతంలో కలిపినందుకు ఈ తెలంగాణ ప్రజానీకానికి క్షమాపణ చెప్పాలి. మరి ఆనాడు యాభై సంవత్సరాల్లో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పెద్ద ఎత్తున ఉద్యమం వచ్చింది. ఆనాడు ఇందిరాగాంధీ మరి కావాలని కక్షపూరితంగా ఆంధ్ర ప్రాంతానికి మేలు చేసే విధంగా మరి ఆనాడు తెలంగాణలో దాదాపు మూడు వందల అరవై తొమ్మిది మంది ప్రాణ త్యాగం చేసి పోలీసు తూటాలకు బలైతే కూడా ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని ఇయ్యలే. మరి అదంతా గమనించిన మన కేసీఆర్ గారు మరి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం వస్తేనే ఈ ప్రాంతం బాగుపడుతుంది, తెలంగాణ రాష్ట్రంతో ఈ ప్రాంతం సస్యశ్యామలైతే అన్న ఉద్దేశంతో మరి ఆనాడు మన కేసీఆర్ గారు పార్టీని స్థాపించి పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసి మరి ఈనాడు రాష్ట్రం సాధించినాం.
అల్లుడు ఒక్క ఒక్క నిమిషం అల్లుడు.
ఇవాళ పెద్దగా మాట్లాడుతున్నారు. నేను ఒకటే సవాల్ చేస్తున్నాం, నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు దమ్ము ఉంటే రేవంత్ రెడ్డి, నీకు సత్తా ఉంటే, నీకు ఏమాత్రం నైతిక విలువలు ఉంటే కేసీఆర్ లాంటి మరి ఒక కేసీఆర్ లాగా ఒక ప్రాంతీయ పార్టీని నువ్వు పెట్టు. నీకు దమ్ముంటే ప్రాంతీయ పార్టీని స్థాపించి నువ్వు దాని ద్వారా అధికారంలోకి రా. నువ్వు కానీ కేవలం కేసీఆర్ని విమర్శించుకుంటా కే కేటీఆర్ని విమర్శించుడు సరికాదు. నీకు సత్తా ఉంటే, నీకు దమ్ముంటే కేసీఆర్ లాగా ఒక ప్రాంతీయ పార్టీని స్థాపించే దమ్ముందా నీకు? ఆ సత్తా ఉందా? లేకుండా కొన్ని రోజులు తెలుగుదేశం నుండి, కొన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ నుండి మరి ఈ రకంగా ఒక పార్టీలా నువ్వు చేరి ఆ పార్టీ ద్వారా పదవులు పొందినావు. కానీ కేసీఆర్ అట్లా కాదు. కేసీఆర్ గారు రెండు సార్లు ముఖ్యమంత్రి అయి ఈ తెలంగాణని ప్రభుత్వాన్ని తీసుకొచ్చి అనేక మందికి మంత్రి పదవులు ఇచ్చి, అనేక మందికి ఎమ్మెల్యే పదవులు ఇప్పించి ఎంతో మందిని గెలిపించిన ఘనత కేసీఆర్ గారి. ఈ భారతదేశంలో కేసీఆర్ లాంటి నాయకుడు ఎవరు కూడా ఉండరు. అట్లాంటి గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. కేసీఆర్ గారిని విమర్శించుడు చాలా అర్ధరహితం. అట్లాంటి నాయకుడు మరి నిజంగా భవిష్యత్ తరాలకు ఒక ఆదర్శంగా నిలిచే వ్యక్తి కేసీఆర్ గారు. మరి ఇలా పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకొని పన్నెండో సంవత్సరంలోకి మరి అడుగుడుతున్నాం. తెలంగాణ రాష్ట్రం మనం అధికారంలో ఉన్నప్పుడు మరి బంగారు తెలంగాణ చేసి సస్యశ్యామలం చేసాం. ఇవాళ అనేక హామీలు ఇచ్చి ఏ హామీ కూడా నిలబెట్టుకోకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజలని, ఈ తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తుంది, నయవంచన చేస్తుంది. ఈ దుర్మార్గమైన పాలన ఇవాళ రేవంత్ రెడ్డి పాలన, రాక్షస పాలన, అవినీతి పాలన చేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. ఖచ్చితంగా ఈ రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ నాయకులకు బుద్ధి చెప్పే రోజు త్వరలోనే వస్తుంది. ఖచ్చితంగా మళ్ళా ఈ రేవంత్ రెడ్డిని కొండారెడ్డిపల్లి దాకా తోలిచ్చే బాధ్యత ఈ ఓటు ద్వారా, ప్రజాస్వామ్యంలో ఓటు ద్వారా ఖచ్చితంగా ఈ రేవంత్ రెడ్డిని కొండారెడ్డిపల్లి దాకా తరిమి కొట్టే రోజు దగ్గరనే ఉందని తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.
ఒక జాతి ఒక అరవై సంవత్సరాల కల ఇది. అరవై సంవత్సరాల పాటు కలగన్నది మా తెలంగాణ రాష్ట్రం మాకు కావాలనేటువంటి కలగన్నది. ఆ కళ నిజం చేసుకోవడం కోసం తాతలు కొట్లాడిండ్రు, తండ్రులు కొట్లాడిండ్రు, మనమలుగా మేము కొట్లాడినాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. నిజంగా తెలంగాణ నినాదమే నిషేధించ నిషేధించబడ్డ రోజులలో, తెలంగాణ పేరెత్తడానికి అవకాశం లేని రోజులలో, తెలంగాణ అన్నందుకే మన భువనగిరి గానకోకిల మన బెల్లి లలితక్కని మరి ముక్కలుగా నరికిన విషయం మనకు అందరికీ తెలుసు. తెలంగాణ అన్నందుకే గద్దారన్న మీద బుల్లెట్ కాల్పులు జరిపిన విషయం కూడా మనకందరికీ తెలుసు. ఇట్లా తెలంగాణ పేరు ఉచ్చరించడానికి వీలు లేని రోజులలో ఒక బక్క పలసటి వ్యక్తి బక్క పలసటి వ్యక్తి కారు చీకట్లో కాంతి పుంజంలాగా పిడికిలెత్తిండు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చాడు.
రాష్ట్రాన్ని తెచ్చేటప్పుడు ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమాలు ఎందుకు విఫలమైనాయో అధ్యయనం చేసిన తర్వాత అంబేద్కర్ ఆలోచనని, జయశంకర్ సార్ ఆలోచనని తీసుకొని గాంధీ గారి గాంధీ మార్గంలో అహింసా పద్ధతిలో తెలంగాణ రాష్ట్రాన్ని తేవాలి, ఇది పార్లమెంటు పందాలోనే తెలంగాణ రాష్ట్రం వస్తుందని నమ్మి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా బోధించు, సమీకరించు, పోరాడు అనేటువంటి పద్ధతిని తీసుకొని సరిగ్గా అదే విషయాన్ని అదే విషయాన్ని చిన్న చిన్న మార్పులు చేస్తూ దానికి ఒక రాజకీయ ప్రక్రియ ఒక్కదాన్ని జోడించి భావజాల వ్యాప్తి చేసి ప్రజల్ని సమీకరించి ప్రజల్ని పోరాటాల్లో కదిలించి రాజకీయ ప్రక్రియ ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చేటటువంటి అపర చాణక్యుడు కేసీఆర్ గారు. కేసీఆర్ లేకుంటే తెలంగాణ రాష్ట్రం లేదు. కానీ ఈ సందర్భంగా మనం మాట్లాడుకుంటే మూడు దశల్ని మనం మాట్లాడుకోవాలి. తెలంగాణ రాష్ట్రం రాకముందుకు ఎట్లా ఉండే, తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఎట్లా ఉంది, ఈ రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ఎట్లా ఉందనేటువంటి విషయం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా ఒక్కసారి ఈ రోజునటువంటి నవతరానికి, ఈ రోజున యువకులకు తెలవకపోవచ్చు. రెండు వేల పద్నాలుగు పూర్వము మా రైతన్నల స్థితిగతులు ఎట్లా ఉన్నాయో ఈ విషయం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలవకపోవచ్చు. ఆ రోజు రైతుల స్థితిగతులు అర్థం కాకపోతే తెలంగాణ కేసీఆర్ గారి ప్రభుత్వం సాధించిన విజయాలు అర్థం కావు. కానీ ఇవాళ మళ్ళా సరిగ్గా సరిగ్గా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు పూర్వం ఏ పరిస్థితులు అయితే ఉండేనో అదే పరిస్థితులు మళ్ళొక్కసారి దాపురించినాయి. అది కనపడుతున్నది. రైతులు ఇత్తనాల కోసం, ఎరువుల కోసం మళ్ళా రోడ్లు ఎక్కుతున్నారు, చెప్పులు లైన్లలో పెడుతున్నారు. మళ్ళీ వచ్చిరాని కరెంట్లతోటి ఇవాళ మోటార్లు కాలిపోతున్న పరిస్థితి కనిపిస్తున్నది. రైతన్నల ముఖం మీద ఉన్న చిరునవ్వు ఈ రెండు సంవత్సరాల మాయమవుతున్న దశ కూడా మనకు కనపడుతున్నది. ఇవాళ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని ఈ దేశంలోనే ఒక ప్రగతిశీల రాష్ట్రంగా నిలబెట్టడం కోసం తను చేస్తున్న కార్యక్రమాలు ఇన్నే అని కావు. ఒక దిక్కు నుంచి రైతులు, ఒక దిక్కు నుంచి పాలనా సౌలభ్యం కోసం జిల్లాల విభజన, మండలాల విభజన చేయడం, ఆ తర్వాత మరి పల్లె పల్లె గ్రామ పంచాయతీలకు సంబంధించి మళ్ళీ చిన్న కాదు అంటే గ్రామ పంచాయతీలకు సంబంధించి పట్టణాలకు సంబంధించి సమ్మిళితమైన అభివృద్ధి, గ్రామాలు కానీ పట్టణాలు కానీ ఒకే దశలో అభివృద్ధి జరిగే విధంగా, అదేవిధంగా పల్లె ప్రగతి పట్టణ ప్రగతి పేరు మీద, అదేవిధంగా IT రంగం కానీ పారిశ్రామిక రంగం కానీ అన్ని రంగాల్ని కూడా సమగ్రంగా అభివృద్ధి చేయడం ద్వారా ఇవాళ దేశంలోనే ఈ రాష్ట్రం అగ్రగామిగా నిలిచే విషయం కూడా మనకు అందరికీ తెలుసు. అట్లాంటి ఈ రాష్ట్రాన్ని అట్లాంటి ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ రెండు సంవత్సరాల కాలంలోనే తిరోగమన దశలోకి వెళ్ళిపోయింది. రాష్ట్రం పరువు ప్రజారణ పట్టేటువంటి పరిస్థితి కూడా ఇవాళ మనకు కనపడుతున్నది. ఇవాళ ఈ సందర్భంగా ఒక విషయం మనం గుర్తు చేయదలుచుకున్నాం. చాలా బాధ అవుతున్నది. ఇవాళ తెలంగాణ అర్థం కాకుండా తెలంగాణకి ఏం చేయాలో అర్థం కాదు. కానీ కాంగ్రెస్ నాయకులు ఏ రోజు ఏ రోజు తెలంగాణ ప్రజల వెంట పోరాటంలో లేరు, తెలంగాణ ఉద్యమంలో వాళ్ళు లేరు. ఇవాళ నాకు చాలా సంతోషం ఏంటంటే ఈ జెండా తెలంగాణ కోసం, తెలంగాణను కాపాడుకోవడం కోసం ఈ జెండా మోస్తున్నటువంటి మా కార్యకర్తలకు, నాయకులకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం.
దాంతోపాటు ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రం రావడం కోసం మా వలిగొండ పట్టణాన్ని తీసుకున్నప్పుడు ఉద్యోగస్తులు, ఆర్టీసీ కండక్టర్లు, ఉపాధ్యాయులు, ఇక్కడ ఉన్నటువంటి కుల సంఘాలు, వృత్తి సంఘాలు, ప్రధానంగా ఇక్కడ అమ్ముకున్నటువంటి చేపలు అమ్ముకునే మా తల్లులు, ఇక్కడ ఉన్నటువంటి మా పూల పూలు అమ్ముకునేటువంటి మా తల్లులు, వీళ్ళందరూ చేసిన విరోచిత పోరాటం వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వీళ్ళంతా పోరాడుతున్నప్పుడు ఇక్కడ దీక్షా శిబిరానికి వెనక్కెళ్ళి ఈ కాంగ్రెస్ నాయకులు వెనకకెళ్ళిపోయినటువంటి విషయం కూడా మనం అందరం చూసిన వాళ్ళమే. వీళ్ళు తెలంగాణ పోరాటంలో లేరనే విషయం చెప్పదలుచుకున్నాం. ఈ విజయం మన అందరిది. ఇవాళ ఈ విజయం ఫలితం మన అందరం అనుభవించినాం. ఇవాళ చూస్తే రెండు సంవత్సరాలల్లా ఒక కిరాణా షాప్ కాడు పోయి అడిగితే కిరాణా షాప్ ఎట్లుందంటే వాళ్ళు చెప్తున్నారు, అనా నడుస్తలేదు, మెకానిక్ షాప్ నడుస్తలేదు, ఏ చూసినా కూడా సరిగ్గా నడుస్తలేదు. కారణం ఏంది? పాలకుడికి చిత్తశుద్ధి లేదు, పాలకుడికి తెలంగాణను ఎట్లా అభివృద్ధి చేయాలన్న వాడికి ఆలోచన లేదు. ఇవాళ కేసీఆర్ గారు ఇవాళ హెలికాప్టర్ మనీ అనేటువంటి ఆర్థిక విధానం ద్వారా ప్రజల దగ్గరికి డబ్బులు పంపింగ్ చేసాడు. ఎన్నడూ చూడని విధంగా సీఎంఆర్ఎఫ్ అనేది ఎన్నడన్నా మనం చూసినామా? సీఎం రిలీఫ్ ఫండ్ అనేది తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఊరికి నెలకు పదుల సంఖ్యలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు వచ్చేది, కళ్యాణ లక్ష్మి పేరు మీద చెక్కులు వచ్చేది, లాస్ట్కు కేసీఆర్ కిట్ పేరు మీద డబ్బులు పంపేది, లాస్ట్కు ఆసరా పెన్షన్ల పేరు మీద లక్షలాది రూపాయలు ఊళ్ళలోకి వచ్చినాయి. రైతు బంధు పేరు మీద డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో పడేటువంటి పరిస్థితి. డబ్బులు ప్రజల దగ్గరకు వచ్చినప్పుడు ఆ ప్రజలు మళ్ళీ మరి రాష్ట్ర అభివృద్ధి కోసం వాళ్ళు చేసే ఖర్చులో రాష్ట్ర అభివృద్ధి వాళ్ళు ఏ పద్ధతిలో జరిగిందో మనకు అందరికీ కూడా తెలుసు. ఏ కార్యక్రమం తీసుకున్నా సం సంపూర్ణంగా ప్రజల జీవితాలు మార్పు తీసుకొచ్చే పద్ధతిలో కార్యక్రమాలు తీసుకున్నాం. ఇవాళ ఈ సందర్భంగా ఒక్క విషయాన్ని గుర్తు చేయదలుచుకున్నాం. మా స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, వారంటే ఈ వలిగొండ బిడ్డగా మాకందరికీ గౌరవం అనేది మేము గౌరవించుకుంటాం, దాంట్లో ఎటువంటి అది లేదు. అయ్యా, మీరు గత రెండు సంవత్సరాలుగా రోజు ఎక్కడో ఒక దగ్గర ఎక్కడ మాట్లాడినా కూడా కేసీఆర్ను బీఆర్ఎస్ పార్టీ విమర్శించడం పనిగా పెట్టుకున్నావు. కానీ మేమేమంటున్నామంటే నువ్వు కూడా మూడు నెలల పాటు మరి టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన విషయం నువ్వు మర్చిపోయినావేమో, నువ్వు ఎందుకు వచ్చినావు ఎందుకు పోయినావు అని నువ్వు అడుగుతున్నావా? అది నీ విజ్ఞత, నువ్వు వెళ్ళిపోయినావు, అది ఒక భాగం, దాని గురించి మేము మాట్లాడతలేం. కానీ వాళ్ళ లాస్ట్కి వచ్చిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ ఏమీ చేయలేదు ఏమీ చేయలేదు, అప్పులపాలైంది, ఆగం చేసింది అనే పద్ధతిలో మాట్లాడుతున్నావు. నువ్వు తెలంగాణను ఫస్ట్ అర్థం చేసుకో. ఇవాళ ఒక్క వలిగొండలో ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు, ఎక్కడ చూడాల్సిన అవసరం లేదు. ఒక్క వలిగొండలోనే లాస్ట్కు ఒక్క చెరువుకే కోటి యాభై లక్షల రూపాయలు పెట్టి చెరువును మరమ్మతు చేసుకుంటేనే ఇక్కడ రైతులకు రెండో పంటకు నీళ్ళు అందేది. ఇవాళ వలిగొండ టౌన్లో ప్రతి గల్లీ సీసీ రోడ్లు కానీ అండర్ గ్రౌండ్ డ్రైన్ కానీ వేసిన విషయం కూడా ఇక్కడ ప్రజలకు అందరికీ కూడా తెలుసు. ఏమీ చేయలేదు ఏమీ చేయలేదు పద్ధతిలో మాట్లాడడం సరైనది కాదు. ఎమ్మెల్యే గారు, ఇవాళ మీకు తెలుసా విషయం, మీ ఇంటి ముంగట వేసిన సీసీ రోడ్డు కూడా అవాళ తెలంగాణ ప్రభుత్వం వేసింది. నీ ఇంటి ముంగట వెళ్ళేటువంటి లింగరాజపల్లి పోయే రోడ్డు కూడా ఆ రోజు తెలంగాణ ప్రభుత్వం వేసింది. ఇవాళ నువ్వు ఏమీ చేయలేదు ఏమీ చేయలేదు మాట్లాడడం సరైన పద్ధతి కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మీరంటే మాకు గౌరవమే. మీరు పదే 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 బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ని విమర్శిస్తే మేము కూడా చూస్తూ ఊరుకోలేము. మేము చేసిన పనులు కూడా చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా మిమ్మల్ని ఏమంటున్నామంటే, నువ్వు లాస్ట్కు కాళేశ్వరం ప్రాజెక్టు మీద కూడా అనుచితమైన వ్యాఖ్యలు చేస్తున్నావు. ఫస్ట్ తెలుసుకోండి, ఫస్ట్ తెలుసుకోండి, కాళేశ్వరం ప్రాజెక్టుని అధ్యయనం చేయండి, తెలుసుకున్నాక మాట్లాడండి. కానీ ఏది లేకుండానే అది కూలిపోయింది, నిట్ట నిలువున చీలిపోయింది, సొరంగాలు పడ్డాయి, ఇదేం భాషనండి ముఖ్య ఎమ్మెల్యే గారు? ఇది సరైనది కాదు. మీరు అర్థం చేసుకోండి, అర్థం చేసుకున్న తర్వాత మీరు మాట్లాడండి, అదొక అర్థం ఉంది. కానీ మేము కూడా మాట్లాడవచ్చు దానికి కౌంటర్గా, కానీ ప్రతిదాన్ని కౌంటర్ చేసుకుంటూ పోవడం సరైనది కాదు. మీరు చేసే మంచి కార్యక్రమాలకు మాకు సంపూర్ణమైన మద్దతు ఉంటుంది. మీరు ఇవాళ సన్న బియ్యం ఇస్తున్నారు, నిజంగా మేము అందరం కూడా సంతోషపడుతున్నాం. కానీ రెండో నెలలోనే ఆ సన్న బియ్యంలో దొడ్డు బియ్యం కల్పిస్తున్నారు. అది మనం అందరం కూడా ప్రజల అనుభవంలో ఉన్నది. ఇది కాకుండా మీరు ఏమైనా చేయగలిగితే మీరు సన్న బియ్యం సక్రమంగా ఇచ్చేటట్టు చూడండి. ఇప్పుడు ఇస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు కానీ లేకపోతే యువ వికాసం కానీ కేవలం మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఇస్తున్నారు. అది పది సంవత్సరాలు మా బీఆర్ఎస్ ప్రభుత్వం అట్లా చేయలేదు.